ఇక్కడే కాదు, నేను మార్కండేయ మందిరంలో కృతజ్ఞత సభ కూడా పెట్టించినాము. ఆత్మీయ సమ్మేళనంతో పాటు నేను అన్న కృతజ్ఞత కూడా చెప్పాను.
చాలండి, పలిపోతుంది.
ఇక్కడ కూడా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞత చెప్తా ఉన్నా. పద్మశాలీలు అంటే ఒక ఓవరాల్గా హిందూ ధర్మం పట్ల పాజిటివ్ ఆలోచన ఈ వర్గము. తప్పకుండా మీరు ఏదైతే నన్ను గెలిపించి ఎక్స్పెక్ట్ చేసిండ్రో తప్పకుండా నా వంతు నియోజకవర్గంలో రాబోయే ఐదు సంవత్సరాలు నన్ను గెలిపించిన హిందూ నగర్ ప్రజలకు సేవ చేసి వారి రుణం తీర్చుకుంటారని మీ అందరూ కూడా తెలియజేస్తాను.
సమయం పట్టచ్చు, కానీ వదిలేదు లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారింది, గత ప్రభుత్వం ఇప్పుడు పాలసీలు మారుతూ ఉన్నాయి. మేము బీజేపీలో ఉన్నాం, కానీ సెంట్రల్లో మేము ఉన్నాం. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడంతా కూడా ఎలక్షన్స్ ఉంటాయి. నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఈ సంఘం ఏదైతే పద్మశాలీలు, తర్వాత ఉద్యోగ సంఘాలు అందరూ కూడా పెద్ద మొత్తంలో నన్ను గెలిపించిన మరొకసారి మీకు అభినందనలు చెప్పుకుంటూ, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు అవసరం ఉన్నా కానీ మోమాట పడకుండా నా దగ్గరికి తీసుకురావాలని, నా వంతు సహకారం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మ్యాక్సిమంగా వారంలో నాలుగు రోజులు తప్పకుండా ఇక్కడే ఉంటా. ఆరు రోజులు ఉండడానికి ప్రయత్నం చేసినా కానీ కొన్ని కార్యక్రమాలు ఉండొచ్చు. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, నాకు ఇక్కడికి పిలిచి మా గురుస్వామి చెప్పినా మీరు అక్కడికే వస్తున్నారు కదంటే, లేదన్నా ఇక్కడ రా అన్న, ఇంకో మాట చెప్పకుండా వస్తా అని చెప్పి రెండోది మాట చెప్పకుండా ఇప్పుడే ఒక అరగంట ముందు వెనకాల వచ్చిన వేరే పనికి వచ్చింది. ఇలా అయినా పర్వాలేదు, చాలా సంతోషం మీ అందరికీ కలిసినందుకు. సార్లు అందరూ కూడా మాకు చాలా పాత పరిచయం, రిటైర్డ్ సార్లు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై. జై మార్కండేయ.